ఇలా పెట్టుకో. ఇక్కడ కార్నర్లు అనేది మనకి ఇట్లా మడత ఉంది కదా, మామూలుగా ఇది బ్లౌజ్ పీస్ అనుకోవాలి.
ఇట్లా పెట్టుకున్నా.
బ్లౌజ్ పీస్ని మనం ఇట్లా సగానికి ఫోల్డింగ్ చేసేసుకొని ఈ అంచులు అనేది ఆపోజిట్, ఈ అంచులు అనేది మీకు ఆపోజిట్లో ఉండాలి, ఇది అనేది మీకు ఇల్లి అట్లా అలా పెట్టుకోవాలి.
ఇట్లనే కదా మ్యామ్ మన లైనింగ్ పెట్టుకున్నట్టు lining.
అట్లా పెట్టేసుకొని. Hi friends, welcome to our channel. ఈ రోజు ఈ రోజు నుంచి మన ఛానల్లో classes అనేవి వస్తాయండి. ఒక వన్ మంత్ వరకు మీకు classes అనేవి చూపిస్తాను. అవేంటంటే మన దగ్గర నేర్చుకునే వాళ్ళ పిల్లలకు నేను ఏ విధంగా నేర్పిస్తున్నానో అదే విధంగా మీకు నేర్పించాలి అనేసి నేను మా పిల్లలకు నేను ఎలా నేర్పిస్తున్నానో అవి ఆ పద్ధతి మీకు చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి మనకు క్లాస్ వన్, ఇప్పుడు నుంచి క్లాస్ వన్ మంత్ వరకు మన క్లాస్ క్లాసులు అనేవి జరుగుతాయి, tailoring classes. చూడండి, మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ అని రెడ్ కలర్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన మడే బెల్ బటన్ వస్తుంది. బెల్ బటన్ మీద క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకున్నట్లయితే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఇది మొత్తం బ్లౌజ్ పీస్ ఈ విధంగా ఉంటుంది. మొత్తం బ్లౌజ్ పీస్ లెంత్ ఎక్కువ ఉంటుందండి వీడియోస్, కానీ మీరు నేర్చుకోవాలనుకున్నప్పుడు లెంత్ ఎక్కువ ఉన్నా సరే స్కిప్ చేయకుండా చూడాలి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో మీరు మొత్తం చూడండి, చూసి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే అడగండి. అలాగే మా మా దగ్గర నేర్చుకున్న వాళ్ళు కూడా డౌట్స్ ఉంటాయి వాళ్ళకి, వాళ్ళు అడుగుతూ ఉంటారు నేను కట్ చేసేటప్పుడు మీకు అర్థమవుతుంది. మీకు అలాంటి డౌట్స్ వస్తున్నాయా లేదా అనేది మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి నాకు. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ పీస్ మొత్తం ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి సెవెంటీ ఫైవ్ మీటర్స్ ఉందండి. ఇది ఈ లైనింగ్ పీస్ ఇది సెవెంటీ ఫైవ్ మీటర్స్ ఉంది. ఇది seventy five centimetres, sorry metres కాదు. ఇలా వచ్చేసి మనకి ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ అంచులు అనేవి మన ఇంచుమించులు ఉంటే ఏం ప్రాబ్లం ఏం కాదు. ఇది మనకు ఇక్కడ సైడ్ అనుకుంటున్నది, ఇక్కడ సైడ్ ఏం కాదు. మనకి ఫోల్డింగ్ అనేది చక్కగా ఇక్కడ సైడ్ ఉంది చూడు, ఇక్కడనే చక్కగా ఉండాలి. ఇక్కడ చక్కగా ఉంటే మనకు భుజాలు జారకుండానే ఉంటుంది. ఇట్లా ఇక్కడ వచ్చేసి ఏం కాదు. ఇది మనకి ఇంతవరకు రాదు కదా కట్టింగ్కు,
టేప్తో టేప్తో కాకోకుండా జాకెట్తోనే చూపించింది.
జాకెట్తోనే చూపిస్తాం. వచ్చేసి ఇప్పుడు ఆల్ జాకెట్ ఎట్లా ఉంటే అట్లా చూపించాలనా. మనకు బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఇలా ఖర్చులని ఇక్కడ పెట్టేసుకుంటాం కదా, ఈ ఆపోజిట్ ఇక్కడ సైడు మనం కొలతలు ఏం తీసుకోము. ఇక్కడ సైడు అంటే మనకి ఇంతవరకు కూడా రాదు బ్లౌజ్ పీస్. సో మనకి బాడీ మొత్తం లూజ్ వచ్చేసి ఈ దాకానే వస్తుంది. సో మనకి ఇక్కడ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి, ఇక్కడ హెచ్చు తగ్గులు అనేవి ఉండకుండా పర్ఫెక్ట్గా ఉండాలి. ఇక్కడ హెచ్చు తగ్గులు అనేవి ఉంటాయి కదా, ఇవి కట్ చేసేయాలి. ఇవి చూడండి హెచ్చు తగ్గులు ఉన్నాయి కదా, ఇక్కడ క్రాస్ ఎక్కువ ఉంది, ఇక్కడ తక్కువ ఉంది. సో దీన్ని ఇలా కట్ చేసేయాలి. బ్లౌజ్ ఏ విధంగా ఉంటుందో దాని కొలతలతో చూపిస్తున్నాను. ముందు ముందు వీడియోస్లలో ఆల్తీ బ్లౌజ్ లేకుండా వీడియో ఎలా కట్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. చూడండి, మనం ఆల్తీ బ్లౌజ్ ఇక్కడ నడుము దగ్గర టక్సులు, ఈ టక్సులు ఉన్నాయి చూడండి. ఈ టక్సుల దగ్గర కాదు పట్టుకోవాల్సింది, ఇట్లా కోసం వదిలేసుకున్నాం చూడు. ఈ కుట్లు ఉన్నాయి కదా, ఈ కుట్ల కాడ ఇట్లా సగానికి పట్టుకోవాలా. ఈ నడుము ఈ నడుము దగ్గర ఇట్లా సగానికి పట్టుకోవాలా. ఇలా సగానికి పట్టుకొని ఈ బ్లౌజ్ ఈ లైనింగ్ ఉంది కదా, మనం ఫోల్డింగ్ చేసుకున్నాము, దీని మీద మనము ఇట్లా ఇట్లా సగానికి ఫోల్డింగ్ చేసేసుకొని ఇక్కడ ఎంతవరకు ఉందో అంతవరకు ఒక మార్క్ చేసుకోవాలి. ఈ దాకా వచ్చింది మనకు నడుము లూజ్ వచ్చేసి. మనం ఈ టక్స్లు వేసుకుంటాం కదా, వెనక పార్ట్ బ్యాక్ పార్ట్ ఈ టక్స్లు వేసుకుంటాం కదా, దీనికోసము ఒక వన్ ఇంచ్ వేన్ ఎక్స్ట్రా ఈ కుట్ల కోసము ఇట్లా పెట్టేసుకుని కానీ మనం చేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా ఇట్లా రావాలి మనకు కొలతలు అనేవి. ఇప్పుడు ఆల్తి బ్లౌజ్కి ఎంత వెనుక కుట్ల కోసం వదిలేసామో అంత వెనుక కూడా మనం పెట్టేసుకోవచ్చు. ఇలా అర్థమైందా? ఇది నడుము లూజు, ఇది కుట్ల కోసం ఒక వన్ ఇంచు, ఇది కుట్ల కోసం మళ్ళీ ఇలా పెట్టేసుకున్న తర్వాత ఈ నుంచి ఇడికి ఈడి దాకా వచ్చేసింది మనకు. ఇప్పుడు ఈ బ్లౌజ్ పొడవు కొలుచుకోవాలి. నడుము లూజు కొలుచుకున్న తర్వాత పొడవు కొలుచుకోవాలి. ఈ జాకెట్ పొడవు పైన షోల్డర్ ఉంది కదా, ఈ భుజాల మీద ఇలా సగానికి ఇలా పట్టుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకున్నామంటే మనకు సగం వచ్చేస్తుంది. ఈ దీని నుంచి నడుము దగ్గర టక్స్ వేసుకుంటారు చూడు ఆల్తి బ్లౌజ్కి, ఈ టక్స్ దగ్గర ఇలా పట్టుకోవాలా. ఇలా పట్టుకొని కింద కుట్ల కోసం కింద కుట్ల కోసం ఒక హాఫ్ ఇంచ్ పావు ఇంచు మేని ఇట్లా కుట్ల కోసం పావు ఇంచు మేని మార్క్ చేసి పెట్టుకోవాలి. మార్క్ చేసి పెట్టుకున్న తర్వాత ఆల్తి బ్లౌజ్ షోల్డర్ దగ్గర ఇలా పట్టుకేసుకొని ఈ షోల్డర్ దగ్గర సగానికి ఇలా పట్టుకొని ఈ నడుము లూజు దగ్గర మనము టక్స్లు వేసుకుంటాం చూడు, ఇక్కడ ఈ టక్స్ని పట్టుకొని ఇలా స్ట్రైట్గా, మరీ ఎక్కువ సాగదీయకూడదు. మనకు ఆల్తి బ్లౌజ్ ఎలా ఉందో అలాగే పెట్టేసేయాలి. ఈ విధంగా ఎంతవరకు ఉందో చూసుకొని ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత కుట్ల కోసం ఒక అర్ధ ఇంచు ఇట్లా అర్ధ ఇంచు కుట్ల కోసం వదిలేసేయాలి. అర్ధ ఇంచు కుట్ల కోసం వదిలేసిన తర్వాత నెక్ వచ్చేసి మనకు ఆల్తి బ్లౌజ్ మీడియం సైజు వాళ్ళకైతే రెండున్నర, ఇంకా కొద్దిగా ఇలా ఉన్న వాళ్ళకి మూడు, సన్నగా ఉన్న వాళ్ళకి రెండు, ఈ విధంగా మనం తీసుకోవాలి. ఇది వచ్చేసి మనకు కొంచెం మీడియం సైజు, సో వాళ్ళ కోసం రెండున్నర తీస్తున్నాను. సో భుజము నెక్ కోసము మనము రెండున్నర, షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్, ఇలా త్రీ ఇంచెస్ మొత్తం ఎంత వచ్చింది, ఫైవ్ అండ్ హాఫ్ వచ్చింది. ఈ ఫైవ్ అండ్ హాఫ్ను ఆర్మ్ రౌండ్కి చక్కగా వచ్చేలా ఇక్కడ ఒక గీత గీసుకోవాలి. ఇక్కడున్న పొడవు మనకి ఇక్కడ కూడా వచ్చేలా చూసుకోవాలి. ఇక్కడున్న పొడవు అనేది మీరు టేప్ తోటి కొలుచుకున్నట్లయితే బాగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. పద్నాలుగు పాయింట్ టూ ఇంచెస్ వచ్చింది, పద్నాలుగు పాయింట్ టూ గీతలు. సో ఇక్కడ మనకి ఎంత ఉందో చూసుకొని అంతేని ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. మీకు ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా అయినా కానీ పెట్టి చూసుకోవచ్చు. ఇప్పుడు మనకు ఆల్తీ బ్లౌజ్ ఉంది కదా, ఈ ఆల్తీ బ్లౌజ్ను ఇక్కడ కింద కుట్ల కోసం వదిలేసుకొని ఇక్కడ పైన మనకు చెయ్యి కుట్టేసాం చూడండి, ఈ కుట్టు కానొస్తుంది కదా, ఈడ ఒక మార్క్ చేసుకోండి. దీనికి పైన ఒక కుట్టు ఇట్లా ఎంతవరకు ఉందో చూసుకొని అంతవేని మార్క్ చేసుకుంటే మనకు ఇట్లాగైనా కానీ ఆర్మ్ రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనకి బాక్స్ అనేది మీకు గీస్తే అర్థమవుతుంది. మనకు మామూలుగా ఎంత ఉందో చూసుకొని కొలుచుకున్నా కానీ మనకు ఆల్తి బ్లౌజ్ ప్రకారంగానే వచ్చేస్తుంది. ఈ విధంగా మనకు మీకు ఈ బాక్స్ గీస్తే అర్థమవుతుంది. మొత్తం గీసి మీకు చూపిస్తాను.
ఈ బాక్స్లోనే మనకు బ్యాక్ పార్ట్ వచ్చేస్తుంది. ఇది ఇక్కడ మనం ఎంత వచ్చిందో మన కాల్తీ బ్లౌజ్ ప్రకారం కొలుచుకున్నాం కదా, అంతేవేని ఇక్కడ వచ్చేలా చూసుకొని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఎంత వచ్చిందో అంతేవేని మార్క్ చేసేసుకోవాలి. చేసుకొని మనం ఇప్పుడు ఈ ఈ లెంత్ ఎంత ఉందో కొలుచుకొని ఇక్కడ కూడా మార్క్ చేసుకున్నాం. ఇది ఫైవ్ అండ్ హాఫ్ ఉంది ఇక్కడ, ఇక్కడ రెండున్నర, ఇక్కడ మూడు, మొత్తం ఫైవ్ ఉన్నర. ఈ ఫైవ్ ఉన్నరని ఇక్కడ కరెక్ట్గా ఈ గీత అనేది కరెక్ట్గా వచ్చేలా చూసుకొని ఒక మార్క్ వేసుకోవాలి. అదే ఇక్కడ గీత గీసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అర్థం కాకపోతే అడగండి. ఇట్లా ఎంతమైనా ఉందో చూసుకొని ఇక్కడ ఆర్మ్ రౌండ్ వచ్చేసి మనకు ఒకటిన్నర తీసుకోవాలి. మీడియం సైజ్ వాళ్ళకి ఒకటిన్నర ఈ మధ్యలాగా, మామూలుగా సన్నగా ఉన్న వాళ్ళకి వన్ అట్లా తీసుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి మనకు మీడియం సైజ్ బ్లౌజ్ కదా, ఇక్కడికి వన్ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్ చేసుకొని దీన్ని ఇలా ఈ కార్నర్లో ఇట్లా రౌండ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు నెక్కు కొలుచుకుందాం. ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా నెక్కు కొలుచుకోవాలి. ఇది వచ్చేసి షోల్డర్, ఇది బ్యాక్ పార్ట్ మొత్తం ఇలా సగానికి ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఈ నెక్ ఎంత ఉందో చూసుకొని సగానికి ఇలా పట్టుకొని ఇది ఎంత ఉందో చూసుకొని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. పార్ట్ వన్ వచ్చేసి ఓన్లీ బ్యాక్ పార్ట్ మాత్రమే మీకు చూపిస్తున్నాను. పార్ట్ టూలో మీకు ఫ్రంట్ పార్ట్ అట్లా వస్తుంది. ఫస్ట్ classes అంటే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఒక్కొక్కటి అనేది మనకు విడివిడిగా వచ్చేస్తాయి. సో చూడండి, మీకు ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో అడగండి. ఇక్కడ వచ్చేసి మనం రెండున్నర పెట్టుకున్నాం కదా, అదే రెండున్నర ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసేసుకొని ఒక లైన్ చేసేసుకోవాలి ఈ విధంగా. ఈ కార్నర్ మనకు స్క్వేర్ నెక్ కావాలంటే, అంటే పలక నెక్ కావాలంటే ఈ విధంగానే పెట్టేసుకొని ఇలా మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా కట్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ వచ్చేసి రౌండ్ మేడ కావాలి, రౌండ్ మేడ కావాలంటే ఈ కార్నర్లో ఒక హాఫ్ ఇంచు దగ్గర ఇలా మార్క్ చేసేసుకొని మార్క్ దగ్గర ఇట్లా రౌండ్ చేసుకోవాలి ఇట్లా. ఇది వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. లేవా? ఏం డౌట్స్ ఏం లేవా?
అర్థం.
ఇట్లా పెట్టుకో, తీస్తున్నావా వీడియో?
ఉమ్.
ఇలా ఇలా పెట్టుకో. ఇక్కడ కార్నర్లు అనేది మనకి ఇట్లా మడుతుంది కదా, మామూలుగా ఇది బ్లౌజ్ పీస్ అనుకోవాలి.
ఇట్లా పెట్టుకున్నా.
బ్లౌజ్ పీస్ని మనం ఇట్లా సగానికి ఫోల్డింగ్ చేసేసుకొని ఈ అంచులు అనేది ఆపోజిట్, ఈ అంచులు అనేది మీకు ఆపోజిట్లో ఉండాలి, ఇది అనేది మీకు ఇల్లి అట్లా అలా పెట్టుకోవాలి.
ఇట్లనే కదమ్మా మన లైనింగ్ పెట్టుకున్నట్టు,
అట్లా పెట్టేసుకొని
ఉమ్.
లైనింగ్ పెట్టుకున్నట్టు.
కింద కుట్ల కోసం ఒక పావించు వదిలేసేయాలి. కుట్ల కోసం ఒక పావించు కింద వదిలేసుకోండి. మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసేసుకొని మనం నడుము లూజు అందాజు, ఇది పేపర్ కటింగే కాబట్టి మీకు అందాజు చూపిస్తున్నాను. నడుము లూజు ఇంతవరకు కట్టుకోండి, అందాజు మీ ఇష్టం, అందా అందాజు. ఇక్కడ వచ్చేసి మనకు బ్లౌజ్ నెక్ పొడవు ఇంతవరకు ఇలా పొడవు దాకా ఉంది అనుకోండి. ఇలా షోల్డర్ వచ్చేసి మనకు
నేను ఇతల సైడ్ తీసాను.
ఎట్లా ఓకేలే.
షోల్డర్ దో
షోల్డర్ మనకు అందాజు కొలత తీసుకున్నాం కాబట్టి ఇది త్రీ ఇంచెస్. భుజం ఇప్పుడు పేపర్ ఇలా పెట్టుకున్నావు కదా, ఇది అనేది మనకి ఈడ కింద నుంచి కొలుచుకోవాలి. బ్యాక్ పార్ట్ అంటే మనకి ఎప్పుడైనా సరే ఇప్పుడు నేను ఇది ఎక్కడ కట్ చేసి ఎట్లా మార్క్ చేసినాను, ఇలా నీకు ఇలా ఎదురుగా పెట్టుకో. దీని లెక్క ఎప్పుడు ఎట్లా మార్క్ చేసినానో ఇట్లా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈడ పావించు కుట్ల కోసము పొడవు, జాకెట్ పొడవు ఇక్కడ ఎంత ఉంది, జాకెట్ పొడవు ఇట్లా పొడవు పెట్టాను కదా, ఈ నుంచి ఈ దాకా ఉంది పొడవు. అట్లా నువ్వు అందాసి నుంచి ఈ దాకా ఇట్లా మార్క్ చేసుకో. నడుము లూజు మనకి నడుము లూజు తీసాం కదా అందాసు ఈ దాకా నడుము లూజు ఈ దాకా అనుకో అనుకో మార్క్ చేసుకో. ఇది నెక్కు పొడు మనకు నెక్ వస్తుంది కదా, ఈ నెక్కు ఇక్కడ ఎంతవరకు ఉందో ఇక్కడ అట్లా ఇంత మార్క్ చేసుకో.
ఇదో నెక్కు
కుట్ల ఇది ఒరిజినల్ లెంత్, కుట్ల కోసం ఒక పావించు ఎక్స్ట్రా అట్లా మార్క్ చేసుకోవాలి. అయిపోయిన తర్వాత మనకు పొడవు కూడా కొలుచుకున్నాం కదా, ఈ పొడవు దగ్గర ఇట్లా మూడేళ్ళు పెట్టుకో.
మూడు ఇంచులు.
మూడేళ్ళు పైన మూడే కొంచెం ఆని ఆడ వరకు రాని మూడేళ్ళ దగ్గర ఒక మార్క్ చేసుకో. ఇట్లా మూడేళ్ళ దగ్గర ఇట్లా మార్కింగ్. ఇక్కడ వచ్చేసి మనకు ఈడ కూడా త్రీ త్రీ ఏళ్ళే మూడేళ్ళు పెట్టుకో.
తర్వాత
మనకు చేతి అందాజు చూపిస్తున్నా మీకు. ఇట్లా ఇది షోల్డర్, ఇది మనకు నెక్కుకు వస్తుంది. ఇది షోల్డర్ ఇక్కడ ఉంది కదా, ఈ షోల్డర్ భుజాలు, ఈ భుజాల కోసం ఇప్పుడు ఆర్మ్ ఈ ఈ బాక్స్ అనేది కొట్టేసుకోండి. మనకి నడుము లూజ్ ఇక్కడ వరకు వచ్చేసింది. మనకు నడుము లూజ్ ఇక్కడ వరకు ఉంది కదా, ఇది దాకా తీసుకోండి నడుము లూజు.
ఈ బండ సొట్టలు సొట్టలు ఉంది.
ఇట్లా ఈ బాక్స్లోనే మనకు ఈ బాక్స్లోనే మనం బ్యాక్ పార్ట్ అనేది రెడీ చేసుకోవాలి. అట్లా మనకు ఈ దాకా ఈ దాకా పెట్టుకోను కుట్ల కోసం అన్నిటి కలిపేసి ఈ దాకా వచ్చింది.
ఇదో బండ సొట్టలు సొట్టలు.
ఇది ఇది భుజాలు, ఇది నెక్కు. ఇప్పుడు సంక అనేది తీసుకోవాలి. సంక వచ్చేసి మనకు ఆల్తీ బ్లౌజ్ ప్రకారం అయితే ఈ నెక్కు కూడా మనకు అందాజు దాకా అని చెప్పాను కదా, ఇక్కడ ఇక్కడ స్క్వేర్ నెక్ లెక్క మాదిరి పెట్టేసుకొని పలక మేడ కావాలంటే పలక మేడ ఇక్కడ ఉంటుంది, లేదంటే రౌండ్ మేడ కావాలంటే రౌండ్ నెక్ ఇట్లా.
ఇదో రౌండ్
ఇక్కడ ఆర్మ్ రౌండ్ ఇట్లా ఒక బాక్స్ కొట్టేసుకొని ఇక్కడ సైడ్ ఒక బాక్స్ కొట్టేసుకొని ఏంటి అక్కడ కొడుతున్నావు?
ఇక్కడ కదా కొట్టినది ఇక్కడ ఇక్కడ.
ఇది అది నెక్ వచ్చేసింది. ఇంక ఈ గీత అవసరం లేదు మధ్యన, ఇది ఓన్లీ ఆర్మ్ కోసము ఇట్లా తీసుకోవాలి. ఇట్లా తీసుకొని ఇక్కడ నెక్ తీసుకోవాలి. ఇది నెక్కు, ఇది ఆర్మ్. మనకు సంక చేతులు చేతులు కట్ చేసుకుంటాం చూడు, అది ఇక్కడ అర్థమైంది పావని? ఇక్కడ సైడ్ ఇట్లా. ఇది మనకు సన్నగున్న వాళ్ళకి వన్ ఇంచు, నేను లాగున్న వాళ్ళకైతే ఇంకొంచెం ఇట్లా పైకి ఈ విధంగా.
దో ఒకటిన్నర రెండు అయితే ఇట్లా.
అట్లా ఇప్పుడు అర్థమైందా?
ఉమ్.
ఇది జాకెట్ పొడుగు, ఈ షోల్డర్ భుజాలు, ఇది సంక, ఇక్కడ వచ్చేది సంక.
ఉమ్. ఉమ్.
మనకు ఖర్చులకి ఉంది చూడు, ఇక్కడ ఇక్కడ వచ్చేది సంక.
ఉమ్.
ఇక్కడ సైడ్ మనకు ఓపెన్స్ అనేవి లేవు చూడు, ఇక్కడ సైడ్ నెక్ వస్తుంది, మెడ వస్తుంది.
ఆ.
ఇంకా కట్ చేసేయాలి. మీకు నేను చూపించి కట్ చేస్తాను ఈ విధంగా, అంతే. ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది వచ్చేస్తుంది. సో ఇప్పుడు నువ్వు కట్ చేసే, నేను చూస్తాను. ఫస్ట్ నెక్ కట్ చేసేయాలి. ఇది ఎక్కడ ఎట్లా మార్క్ చేసుకున్నామో అట్లా ఇప్పుడు అర్థమైందా మీకు?
ఉమ్.
అట్లా మార్క్ చేసుకొని క్లాత్ అనేది వేస్ట్ అవ్వదు. ఫస్ట్ నెక్ నుంచి కట్ చేసుకుంటూ వచ్చినామంటే అదంతా అట్లా చేస్తున్నా సరే ఇట్లా దాన్ని ఇంకా ఇట్లా
అంతే, అది ఒకటి కట్ చేయి.
అయిపోయింది. ఇంకా బ్యాక్ పార్ట్ హెచ్చు తగ్గులు అనేవి కాకుండా స్ట్రైట్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇట్లా స్ట్రైట్గా అనేది కట్ చేసేయాలి. బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు నువ్వు కట్ చేసేసి అంతే. ఈరోజు ఈరోజు వచ్చేసి బ్యాక్ పార్ట్. మధ్యాహ్నం పీరియడ్లో మళ్ళీ మీకు మధ్యాహ్నం నుంచి ఫ్రంట్ పార్ట్ అనేది చూపిస్తా. అర్థం కాకపోతే అడగండి. ఈ గీత అనేది కట్ చేయకూడదు, ఇట్లా రౌండ్ వచ్చిన దాన్ని బట్టి కట్ చేసుకోవాలి. అట్లా
మూడు పెట్టండి ఒకసారి అటు తీసుకుంటా.
ఇట్లా ఈ విధంగా. ఇప్పుడు మీకు ఇప్పుడు నేను Marking చేసినాను చూడు, ఈ మార్కింగ్ చేసిన దాన్ని కట్ చేస్తున్నా.
Very good.
సేమ్ ఇంక మనం ఇప్పుడు ఎట్లా కట్ చేసుకున్నామో అట్లానే ఇది కూడా వచ్చేస్తుంటుంది.
ఇవనేది జరు ఇది జరుగుతుంటుంది కదా, ఈ క్లాత్ అనేది జరగకుండా ఉంటుంది. మనకి ఈ క్లాత్ కట్ చేసేటప్పుడు జరగకుండా చూసుకోవాలి ఫస్ట్ మెయిన్. మనం కట్ జరిగింది అనుకో కత్తిరింపులు అనేవి పొరపాటు అయిపోతాయి. సో మనం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇంతే చూడండి, బ్యాక్ పార్ట్ అనేది ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం కట్ చేసాం చూడు, ఇలాగే వచ్చేసింది అంతే. మీకు మధ్యాహ్నం మళ్ళీ మీకు ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు bigginers నేర్చుకున్నట్లయితే మన ఛానల్ ఇప్పటి నుంచి classes అనేవి జరుగుతున్నాయి, చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో అడగండి. Thank you for watching. Please subscribe my channel.